హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తెలగపిండి కోడిగుడ్డు కర్రీ వండుతాను. దానికి కావాల్సినవి ఒక ఆనియను, నాలుగు పచ్చిమిర్చి, ఇది తెలగపిండి, ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పిండి తీసుకున్నాను, ఐదు కోడిగుడ్లు. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేడెక్కింది, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అప్పుడు వాటర్ పోసుకుందాం. స్టార్ట్ చేయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయి మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు,
మీ అమ్మ ఫోన్ చేసిందిరా పొద్దున?
చేయలేదు.
కారం వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు ఈ పిండి వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ దగ్గర పడ్డది. ఇప్పుడు దీనిలోని కోడిగుడ్లు చితగొట్టి వేసుకుందాం.
ఎరకలోకి వెళ్ళిపోతున్నాయే,
ఒకటి వేసాం కదా, దీన్ని కలపాలి.
ఎందుకు కష్టపడుతున్నావు అందరికీ?
ఇది ఇంకొంచెం దగ్గర పడాలి. దగ్గర పడితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, తెలగపిండి కోడిగుడ్డు ఉక్కురు కూర రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాం.